Atal Bihari వాజ్పేయితో విడదీయలేని అనుబంధం ఉందన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వాజ్పేయి ఆదర్శవంతమైన, నీతివంతమైన రాజకీయాలు చేశారని గుర్తు చేశారు. ప్రధాని పదవి అయినా ప్రతిపక్ష పాత్ర అయినా వాజ్పేయి రాజనీతి గొప్పది అంటున్న కిషన్ రెడ్డితో మా reporter Ravichandra face to face.
Vajpayee శత జయంతి ఉత్సవాలు హైదరాబాద్లో ఘనంగా జరిగాయి. భారీ ర్యాలీ చేపట్టారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వారు మన దగ్గర ఉన్నారు. అటల్ బిహారీ వాజ్పేయి గారితో మీకున్నటువంటి ఒక వ్యక్తిగత అనుబంధం కావచ్చు, వారి నుంచి మీరు పొందినటువంటి స్ఫూర్తి ఏంటి?
నేను భారతీయ జనతా యువమోర్చా జాతీయ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వారు ప్రధానమంత్రిగా ఉన్నారు. అంతేకాకుండా నేను పార్టీ ఆఫీసులో 1980లో పార్టీ ఆఫీసులో ఉండి పనిచేస్తున్నప్పుడు అటల్జీ ఎప్పుడు హైదరాబాద్కు వచ్చినా, ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ఉండేది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినా వారికి అన్ని రకాలుగా మరి దగ్గరుండి వారు ఎయిర్పోర్ట్ నుంచి వచ్చినప్పటి నుంచి మళ్ళీ ఎయిర్పోర్ట్ పంపే వరకు వారితో పాటు ఉండి అన్ని రకాలుగా చూసేవాడిని. కాబట్టి వారి గురించి చాలా దగ్గర మరి సేవ చేసుకునేటువంటి అవకాశము వాజ్పేయి గారికి నాకు లభించింది. అదేవిధంగా నేను వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు యువమోర్చా జాతీయ అధ్యక్షుడిగా ఢిల్లీలో ఉండి పనిచేసేవాడిని. వారి సమయంలో అనేక రకాలుగా యువమోర్చా ద్వారా నేను international youth conference against terrorism ఒక అతిపెద్ద మరి జాతీయ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ నేను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రకంగా ఆ కాన్ఫరెన్స్ను వారే ప్రారంభించడం జరిగింది. యువమోర్చా ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు అనేకమైనటువంటి బహిరంగ సభల్లో వారు యువమోర్చా యూత్ ర్యాలీలో ప్రసంగించడం కోసం వచ్చారు. ఆ రకంగా వారితో నాకు అన్ని రకాలుగా సంబంధం, వారి స్ఫూర్తితో పనిచేశాను. వారు నాకు వ్యక్తిగతంగా రాజకీయాలలో ఈరోజు పనిచేస్తానంటే మొట్టమొదటి స్ఫూర్తి నాకు అటల్ బిహారీ వాజ్పేయి గారే.
అంటే ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉండేవారు, కార్యకర్తలకు ఎలాంటి మెసేజ్ ఇచ్చేవారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కార్యకర్తలకు ఎలాంటి మెసేజ్ ఇచ్చేవారు, దాని నుంచి కార్యకర్తలు కూడా స్ఫూర్తి పొందాల్సి ఉంటుంది.
కార్యకర్తలుగా ఉన్నప్పుడు దేశం కోసం, భారతమాత కోసం పనిచేయాలనేది ఆయన చాలా విశాల హృదయం కలిగినటువంటి వ్యక్తి, చాలా సున్నితమైన మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి. ఆయన ఎవ్వరు కూడా ఏ రోజు కూడా పల్లెత్తు మాట అనలేదు. ఆయన లేచి నిలబడ్డాడంటే ప్రతిపక్షాలు కూడా ఆయన ఉపన్యాసం వినడానికి కోసం శాంతంగా ఉండేటువంటి వాళ్ళు. వారు అజాత శత్రువుగా పనిచేసేటువంటి వాళ్ళు. వారు ప్రధానమంత్రి అయిన తర్వాత కూడా అదే సాంప్రదాయాన్ని కొనసాగించారు. కానీ దేశం విషయం వచ్చినప్పుడు, దేశభక్తి విషయం వచ్చినప్పుడు, దేశ గౌరవం విషయం వచ్చినప్పుడు, పేద ప్రజల విషయం వచ్చినప్పుడు ఏమాత్రం కాంప్రమైజ్ కాకుండా తన నమ్మిన సిద్ధాంతం కోసం స్పష్టంగా ఎదుటివారికి తెలియజేసి దేశాన్ని ముందుకు నడిపి తీసుకెళ్లేటువంటి ప్రయత్నము అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చేయడం జరిగింది. అది రైతాంగ విషయంలో కావచ్చు, మహిళల విషయంలో కావచ్చు, కార్గిల్లో పాకిస్తాన్ భూ ఆక్రమణ సంబంధించిన విషయంలో కావచ్చు, పోఖ్రాన్ అణుపరీక్షల విషయంలో అమెరికా అనేక రకాలుగా ఆంక్షలు పెట్టినప్పుడు భారతదేశంతో అన్ని రకాల ఆర్థిక సంబంధాలు తెంపేసుకుంటామంటే ఏమైనా తెంపుకోండి, నాకు నా దేశం ముఖ్యమని చెప్పి అనేక దేశాలు ఆర్థిక ఆంక్షలు పెట్టినప్పుడు కూడా లెక్క చేయకుండా దేశాన్ని ప్రజలందరినీ ఏకం చేసి దేశాన్ని నిలబెట్టాడు. చివరకు ఆయా దేశాలు దిగొచ్చి మాది తప్పైంది, మా ఆర్థిక ఆంక్షలు ఎత్తేసుకుంటున్నాము, వాజ్పేయి గారు ప్రభుత్వంతో భారత ప్రభుత్వంతో సంబంధాలు పునరుద్ధరించుకుంటామని వాళ్ళే చెప్పుకునేటువంటి పరిస్థితి కల్పించాడు అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వం అని మనవి చేస్తా ఉన్నాను.
ప్రతిపక్ష పాత్ర కూడా రాజకీయాల్లో గొప్పదని నిరూపించారు వాజ్పేయి గారు. ఎందుకంటే ఆయన అధికారాన్ని కూడా ఒక సీటు గురించి కూడా అధికారాన్ని కూడా నైతిక విలువల కోసం వదిలేసుకున్నారు.
వారు ఏ రోజు కూడా అధికారం కోసము పదవుల కోసము పాకులాడలేదు. ప్రపంచంలో నాకు తెలిసినంతవరకు ఒకే ఒక ప్రభుత్వము, ఒక్క పార్లమెంట్ సభ్యుడు లోపం కారణంగా, లోటు కారణంగా ప్రభుత్వాన్ని పొడగొట్టుకున్నటువంటి ప్రభుత్వము ఎక్కడ జాతీయ ప్రభుత్వం ప్రపంచంలో ఎక్కడ లేదు. వాజ్పేయి గారు ఆ రోజు అనేక మంది మేము సపోర్ట్ చేస్తామన్నా కూడా మీరు పార్టీకి రాజీనామా చేయాలి, ఇప్పుడు ఆ పార్టీలో గెలిచారు కాబట్టి నాకు సపోర్ట్ చేస్తే బాగుండదు, మీ పార్టీకి వ్యతిరేకంగా మీరు నా దగ్గరకు వచ్చి నాకు మద్దతు ఇస్తే బాగుండదని చెప్పి ఆయన ఆ రోజు ఆ మద్దతు ఇస్తున్నప్పుడు కూడా దాన్ని తిరస్కరించి ప్రభుత్వాన్ని వదులుకున్నాడు తప్ప పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించలేదు.
Thank you sir. అది కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు చెప్పేది. వాజ్పేయి వ్యక్తిగతంగా ఉన్నటువంటి ఒక అనుభవాన్ని అంటే అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. దాంతోపాటు దేశం కోసం, పదవుల కోసం కాదు, ఆ దేశ సేవ కోసం ఆయన జీవితం అంతా త్యాగం చేశారని చెప్తున్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు. కెమెరా పర్సన్ నవీన్తో రవిచంద్ర, inews, Hyderabad.